అందరికీ హాయ్ అండి. అంటే పప్పాయిలో ఒక మంచి వెరైటీ అంటే రెడ్ లేడీ తైవాన్ పప్పాయిని క్రాసింగ్ చేసామండి మేము. క్రాసింగ్ చేసిన భాగంలో వచ్చినటువంటి వెరైటీ అండి ఇది. చూడండి, మామూలు పప్పాయి అయితే మనకి ఒక సైడ్ నుంచి వెళ్తూ ఉంటాయండి ఫ్రూటింగ్స్, కింద నుంచి లేయర్ లేయర్ కింద వెళ్తూ ఉంటుంది. కానీ అలా కాదండి, గుత్తు గుత్తుల కింద కాస్తుంది. ఇగో కింద ఇది ఇంకా పరిపక్వతకి రావాలంటే టైం పడుతుంది. పైన కాయ పరిపక్వత చూడండి, ఇది ఒక లేయర్ రాదండి. పైన ఒకటి ముగ్గిద్ది, ఆ పైన ఒకటి ముగ్గిద్ది, కింద ఒకటి ముగ్గిద్ది. ప్రజెంట్ పరిపక్వతకు వచ్చిన కాయ మీకు నేను ఒకసారి చూపిస్తాను. వెయిట్ కూడా గట్టిగా ఉంది చూడండి. ఈ కాయ అండి కింద ముగ్గింది, నెక్స్ట్ పైన కాయ ముగ్గిద్దండి. అది లేయర్ లేయర్ కింద ముగ్గింది అన్నమాట. చెట్టు నిండా కాయలు ఉంటాయండి, మన మొదల నుంచి కాయలు వచ్చేస్తాయండి ఈ వెరైటీ. ఇప్పుడు మన దగ్గర ప్రజెంట్ ఇంట్రెస్ట్ కొలిది పెంచాం. ఇప్పుడు మేము తయారు చేద్దాం అనుకున్నాం దీన్ని. వెళ్ళి తీసుకురండి ఒకసారి. చూడండి, లోపల హెవీ సీడ్స్ ఏమో తక్కువ సీడ్స్ ఉన్నాయండి. ఇన్సైడ్ కలరు ఇలా వచ్చింది మాకు. నేను ఒకసారి తిని మీకు టేస్ట్ చూపిస్తాను. చూడండి పప్పాయి మంచిగా చాలా టేస్ట్ ఉందండి, మామూలు టేస్ట్ ఏం కాదు. మీకు ఇది చూడటానికండి పప్పాయిలా లేదండి అసలు. నాకు మ్యాంగో ముగ్గిన కాయ ఎలా ఉంటుందండి, పల్పి తిత్తి అలా ఉందండి. ఇది చాలా మధురంగా ఉందండి ఫ్రూట్ ఇది. ఈ సైజులో ఈ పరిపక్వత ఈ సైజులో కాయ తింటే చాలా బాగుంటుంది. ఇది హెవీగా నీళ్ళు పోయి డ్రై ల్యాండ్లో హెవీగా నీళ్ళు పోకుండా పెంచుకుంటే చాలా బాగుంటుంది. చూడండి పప్పాయి, ఇది రాబోయే రోజుల్లో తయారు చేసి మన వాళ్ళందరికీ ఇవ్వడానికి ఏర్పాటు చేస్తాం. చూడండి, ఇది పప్పాయి అండి, చాలా బాగుంది, మంచి కలర్ వచ్చింది. ఇన్సైడ్ పల్పు కూడా ఎక్కువగానే ఉందండి, దీనికి వెయిట్ కూడా ఎక్కువగానే ఉంది. చాలా బాగుంది. ఇది పప్పాయిల వెరైటీ అండి. వీడియోని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఛానల్ ఫాలో చేసి మన ఫామ్ను విజిట్ చేయండి. Thank you.